సప్తగిరి కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. కాలనీవాసులు స్వామివారికి నూట ఎనిమిది ప్రసాదాల వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతిరోజు ఒక్కో రకంగా పూజలు జరపబడుతున్నాయి. అష్టోత్తర పూజలు, నైవేద్యం జరపడం జరిగింది. రేపు అన్నదానము, సోమవారం పల్లకి సేవ కార్యక్రమం నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. హనుమంతరావు మాట్లాడుతూ ఐదో రోజు అన్నదానం, ఇతర కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ఇక అంజలి అనే భక్తురాలు మాట్లాడుతూ వినాయకుడి పూజలు చేయడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం మహిళలు స్వామివారి మండపంలో కోలాటాలాడుతూ తన్మయం చెందారు. కార్యక్రమంలో మెహర్ నగర్ గణేష్ కమిటీ సభ్యులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
శ్రీ విఘ్నేశ్వరుని యొక్క ప్రతి సంవత్సరం ఘనంగా karimnagar పట్టణంలో వాడవాడల్లో వీధి వీధుల్లో శ్రీ విఘ్నేశ్వర స్వామి యొక్క నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవోపేతంగా చేసుకుంటారు. అలానే మన సప్తగిరి కాలనీ పార్కు ఆధ్వర్యంలో, అలానే భక్త బృందం చేత, అలానే కమిటీ ఆధ్వర్యంలో ఎంతో వైభవోపేతంగా తొమ్మిది రోజుల పాటు ఘనంగా మహిళల చేత ఇక్కడ విఘ్నేశ్వర స్వామి యొక్క నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగలాగా చేసుకోవడం జరుగుతుంది. ఇది మూడో సంవత్సరం మనం చేసుకోబట్టి ఇక్కడ ఎంతో వైభవపేతంగా ప్రతి ఒక్కటి ప్రతిష్ట దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ.
ఈరోజు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు Saptagiri children's park development committee వారి ఆధ్వర్యంలో మరియు ఐదవ రోజు కార్యక్రమాలు కుంకుమ పూజ మరియు మధ్యాహ్నం అన్న అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే అన్ని కార్యక్రమాలు చాలా ఘనంగా మహిళలు చాలా కోఆపరేట్ చేసి చాలా మంచి సహకరిస్తున్నారు. వారికి మా కమిటీ యొక్క కృతజ్ఞతలు. మరి ఇలాగే ఎల్లప్పుడూ జరుపుకుంటామని, ఆ దేవుని ఆశీస్సులు పొందుతామని మేము కోరుకుంటున్నాం.
సప్తగిరి కాలనీలో మాకు ఇలా విఘ్నేశ్వరుడు రావడం చాలా సంతోషం. మూడు సంవత్సరాల నుంచి పెడుతున్నాం ఇక్కడ. కాలనీ వాసులందరం కలిసి కమిటీ చాలా పటిష్టంగా మంచిగా పనిచేస్తుంది. తర్వాత మేమందరం కూడా చాలా సంతోషంగా ఇలా కుంకుమ పూజలు, హోమము, సరస్వతి పూజలు ఇవన్నీ చేయడం కూడా మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా కాలనీకి ఇలా గణేషుడు రావడం అనేది మేము అసలు చాలా చాలా సంతోషమైనటువంటి విషయం.